పైలాన్ కాలనీలోని ప్రభుత్వ మోడల్ హైస్కూల్లో నూతనంగా పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్మించిన కళావేదికను శుక్రవారం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు విద్యా సంవత్సరం చెందిన పూర్వ విద్యార్థి doctor A V Ramanareddy మెమోరియల్ కళావేదికను నిర్మించారు.
మరియు బిగ్ హెల్ప్ సంస్థ managing director Sarojini madam గారికి, మరియు అలాగే మన మున్సిపల్ వైస్ చైర్మన్ నాగమణి విక్రమ్ గారికి, ఎంఈఓ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, మరియు మెయిన్ మా వారి ప్రాణ స్నేహితులకు, మరియు ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా యొక్క నమస్కారం.
ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏవి రమణారెడ్డి సతీమణి సునంద, బిగ్ హెల్ప్ Maturi Sarojini, Tirumalagiri Sagar M E O Srinivas,
మనసులో ఎంత బాధగా ఉంది మా ఆయన మా మధ్య లేడు లేడు అని, కానీ ఇంతమంది మనసులలో చోటు చేసుకున్నాడు అనేది చాలా గర్వంగా ఉంది.
Nandikonda municipal vice chairman Adas Nagarani Vikram, పాఠశాల హెచ్ఎం శేషు తదితరులు పాల్గొన్నారు.
అది మట్టుకు నేను మీకు సభాముఖంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని మనము డబ్బుతోటి కొలవకూడదు. అది నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్న సూత్రం. ఎందుకంటే ఒక మనిషి మీద మనము ఎంత ప్రేమ చూపిస్తామనేదే కలకాలం ఉంటుంది. మన వెనకాల లక్షల కోట్ల ఆస్తులు ఉండొచ్చు, కానీ అవి ఎవి ఎక్కడ పనికిరావు. అది నేను ప్రాక్టికల్గా అనుభవించాను. నా మనస్తత్వం కూడా అదే. ఒక పది మంది మనసులలో చోటు చేసి సంపాదించుకోవడము గొప్ప అని అనుకుంటున్నాను. అది ఈరోజు మీ మనసులలో మా ఆయన ఉన్నాడు అనేది నాకు అది కోట్ల ఆస్తితో సమానం. నాకేం లేకపోయినా పర్లేదు, కానీ మీరందరూ ఉన్నారన్న అండతోటి నేను నా పిల్లల్ని ఆ స్థాయికి ఏమంటారు ఎదగ చేయిస్తానని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చే నుంచి నాకు మొత్తం ఈ పరిసరాల నిండా మా ఆయన కనిపిస్తున్నాడు. అతన్ని మర్చిపోయిందేం లేదు. కానీ మేము ఎప్పుడు ఇక్కడికి సాగర్కి వచ్చినా మేము మీ పక్క నుంచి పోతే నాకు కానీ పిల్లలకి కానీ ఇది మా స్కూల్ రా మా స్కూల్ రా అని ఎన్నిసార్లు వచ్చినా చెప్పేవాడు. మేము నవ్వుకునే వాళ్ళం. పప్ప ఒకసారి చెప్తే మాకు గుర్తుంటుంది కదా, ప్రతిసారి చెప్తా ఉంటే ఆయన ఆనందం అలాంటిది. ఎందుకంటే నేను చదువుకున్నది నా భార్య పిల్లలకి చూపెట్టాలి అనేది. ఎలా కృతజ్ఞత చెప్పాలో తెలియట్లేదు. ఇంత మంచి అంటే ఆయన సంతోషపడిన క్షణాలు ఏంటివి అంటే అలా స్నేహితులతో గడిపిన క్షణాలే నాకు తెలిసి. ఎందుకంటే తను కొద్దిగా రిజర్వ్డ్గా ఉంటారు మా దగ్గర, ప్లస్ ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలతోటి. కానీ ఫ్రెండ్స్ దగ్గర చిన్న పిల్లలు అయిపోతారు. వాళ్ళ మాటలు వాళ్ళ తిట్లు గమ్మత్తుగా ఉంటాయి. ఎందుకలా మాట్లాడుతున్నారంటే మేము ఇంతే. సో వాళ్ళ అనుబంధం ఏంటో నాకు తెలియదు, కానీ ఈ రోజు కల్లారా చూస్తున్నాను. Very very thanks. నేను కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నా కానీ నాకు ఇంత అదృష్టం లేదేమో అనిపిస్తుంది. నేను కూడా ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని, యాదాద్రి భువనగిరి డిస్ట్రిక్ట్ జిల్లా పంచాయతీ ఆఫీసర్ నేను.
Thank you, thank you.
కానీ మా ఆయన చేసుకున్న అదృష్టం ఏంటంటే ఆయనకున్న ఆస్తులు కాదు, ఆయన లేడు అన్న పది మంది కళ్ళలో రెండు చుక్కలు ఇప్పటికీ రాలిస్తున్నారంటే నిజంగా ఆయన చాలా గొప్పవాడు.
ఆయన చేసుకున్న అదృష్టం ఒకవైపు, దురదృష్టం రెండో కలిసి సరే ఆయన తొందరగా వెళ్ళిపోయాడు. అది కూడా ఏమంటారు, మనం కోరుకోలేదే. మనము ఏదైతే కోరుకుంటామో మన శరీరానికి బాధ, మనసుకి భయము కలగకుండా మరణం కావాలని కోరుకుంటామో అది ఆయన తెచ్చుకున్నాడు. ఆయనకు చాలా వరకు ఆయన కోరికలు నెరవేరలేదు, కానీ ఇదొక్కటి మట్టుకు చాలా నెరవేర్చుకుని వెళ్ళిపోయాడు. అది దురదృష్టమో అదృష్టమో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇప్పటివరకు ఆంటీ చెప్పినట్టు పిల్లలు మీరు నిజంగా చాలా బాగా చదువుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద మనసుతోటి మీ గురించి ఆలోచించి ఈ వేదిక కట్టించింది రమణారెడ్డి వాళ్ళ స్నేహితులు, ఆంటీ వాళ్ళు. ఆంటీ తనకి పెద్ద కాబట్టి గొప్ప మనసుతో చేసినందుకు దాని విలువ మీరు గుర్తించాలి. మేమందరం కూడా మీలా గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని వచ్చిన వాళ్ళమే. ఏదో గవర్నమెంట్ స్కూల్లో సరిగా చెప్పరు, ప్రైవేట్ స్కూల్లో ఏదో పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదిస్తారు అనేది అపోహ. మనం ఎందుకు కాకూడదు వాళ్ళలో ఒకరిని? ఓ లక్ష మంది ఉండని ఆ పది మందిలో మనం ఎందుకు ఒకరిని కాకూడదు అన్న దీక్షతో మనము కష్టపడిన రోజు విజయం తప్పకుండా వస్తుంది. దానికి నేనే ఉదాహరణ. నన్ను కూడా ఆడపిల్ల చదవద్దు అన్నారు, సరే ఏదో చదివాను, కానీ నాకు కూడా కసి ఉండేది. సో ఒక పది మందిలో నేను ఒకరిని కావాలని, కాబట్టి పట్టుబట్టి నేను కూడా ఎగ్జామ్ రాయడం వల్ల నాకు ఉద్యోగం వచ్చింది గవర్నమెంట్. ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాను. మీరు కూడా ఒకటి ఏంటంటే ఎదుటోడు మనకన్నా గొప్పవాడు అన్న ఒక ఆలోచన మనం తీసేయాలి. వాళ్ళకన్నా మనం కూడా గొప్పవాళ్ళమే. పోతే శ్రమించే అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆంటీ చెప్పినట్టు ఈ మాటలు ఎవరైనా పది మంది వింటున్నారో వినట్లేదు, ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు. ఒక పది ఈ పెద్దలు వచ్చి నాలుగు మాటలు చెప్పిందంటే మీ మంచికే కదా, ఏదో టైంపాస్కి ఇక్కడ వచ్చి చెప్పిపోరు. ప్రతి విషయం ఆలోచించుకోవాలి. మనల్ని మనం ఎవరో మీరు చదువుకోరా చదువుకోరంటే చదువుకోము, చదువుకోవాలి అన్న ఇది ఆలోచన మనకు రావాలి. అప్పుడే మీరు ముందుకెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఉంది కాబట్టి దాంట్లో మీరు ముందుకెళ్ళాలి అంటుంటే ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మీరు ఉండాలి. మీరు ఎదిగిన రోజు ఇట్లాంటి ఆంటీ వల్ల మేము మా శ్రమ వృధా కాలేదు, మా పిల్లలు కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారని మీ అమ్మ నాన్నల కంటే ఎక్కువ సంతోషపడతారు. దయచేసి అదొకటి గమనించుకొని మీరు కూడా మంచి పొజిషన్లోకి రావాలని కోరుకుంటున్నాను. మెయిన్ మా అంటే పేరు పేరు నేను చెప్పలేను, కానీ రమణ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ తల వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే నాకు ఆయన వైపు ఉన్న బంధువులు, ఆత్మీయులు, ఇంకా అంతకు మించి కూడా మీరే నాకు. ఎందుకంటే నేను సాగర్ రావాలంటే మీ గురించి రావాల్సిందే. దయచేసి ఈ ప్రేమాభిమానాలు మీ మిత్రుడు లేడు అని మర్చిపోకుండా నా పైన నా పిల్లల పైన చూపిస్తారని సభాముఖంగా వేడుకుంటున్నాను. ఈరోజు నాకు కూడా చాలా బిజీ షెడ్యూల్ ఉంది, అయినా కూడా ఇట్లాంటి కార్యక్రమాన్ని మిస్ చేసుకోకూడదని చెప్పేసి నేను వీలు చూసుకొని ఇక్కడికి రావడం జరిగింది. Thank you అందరికీ. మరొకసారి నా యొక్క నమస్సుమాంజలు.
అది నా అదృష్టం అనుకోండి, అది వేరే విషయం. ఈ బిగ్ హెల్ప్లో ఏంటంటే గొప్ప విషయం, అన్ని ప్రా అన్ని నలభై ఎనిమిది ప్రాజెక్టులు ఉన్నాయి. అన్ని యాక్టివిటీస్ కవర్ చేస్తాం ఇయర్ అంతా. పిల్లల్ని తీసుకోవటం, ప్రాజెక్ట్ విషయాలన్నీ కూడా ఇలా వన్ టైం డొనేషన్ ఇచ్చిన వాళ్ళది ఇదైతే స్టూడెంట్స్ మాత్రమే కట్టారు. మేము చేసేవన్నీ కూడా వన్ టైం డొనేషన్తో అక్కడ ఈవెంట్స్ చేసి పక్కన పెట్టి అన్నిటికీ కూడా ఆయన మేము చే ఏపీ అండ్ తెలంగాణలో దాదాపుగా టాయిలెట్స్ కానీ, బెంచెస్, ప్లే గ్రౌండు, లైబ్రరీ, ఏది కావాలంటే అది అబౌవ్ ఫైవ్ ల్యాక్స్ అలా చేసుకుంటూ వస్తున్నాము. ఎవరు చాలా గొప్ప మనసుతో మనకి డొనేషన్లు బాగా వస్తున్నాయి, అందువల్ల చేయగలుగుతున్నాం. కానీ డబ్బున్నాక సర్వీస్ చేయడానికి ఎవరు ముందుకు రావట్లా. జీతాల కోసం చూసే ఈ రోజుల్లో సర్వీస్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. అది ఒక పార్ట్. సర్వీస్ అనేది మన లైఫ్లో మనం మన మన చేతి ఖర్చు పెట్టకుండా ఎందుకు చేయాలి అని అనుకునే మనస్తత్వం ఉండడం వల్ల మనం ఇంకా ఎక్కువ చేయలేకపోతున్నాము. ఈ రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల మంది పిల్లలు ట్రిపుల్ IT కాలేజీలో కూడా ఉన్నారు. అన్ని చోట్ల ప్రతి స్కూల్ అండ్ కాలేజీని టచ్ చేసి ఆన్లైన్లో వాళ్ళని చేస్తూ మంచి మంచి పీడీలు, అంటే మంచి పీడీలు అంటే వారు కూడా సర్వీసు మీద దృక్పథం ఉన్నవాళ్ళు. మాతో పాటు ప్రయాణం చేసిన ఇరవై సంవత్సరాల నుంచి స్కూల్ మాస్టర్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్. దానివల్లే ఇది నడుస్తుంది. వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు, పిల్లల బాగోగులు చూస్తున్నారు, పిల్లల్ని బాగా చదివిస్తున్నారు. ఇక్కడ ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఇక్కడ చేయడానికి మన రమణారెడ్డి గారు మన మధ్య లేకపోవడం. ఆయన ప్రతి వాళ్ళతో చాలా జోయల్గా చిన్నప్పటి నుంచి తెలుసు. మేము ఇక్కడ పైలాన్లో ఉండేవాళ్ళం. అంత హ్యాపీగా ఉండే ఆయన, అది మన అమ్మగారి దురదృష్టం. మనం కాలంతో పాటు వెళ్ళాలి. వాళ్ళ పిల్లలకి బ్లెస్సింగ్స్ ఎలాగో ఉంటాయి మన మన అందరివి కూడాను.
ఇది ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా పిల్లలు వినాలి, వినాలి, గ్రహించాలి. దాన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడే స్టేజ్ మీద ఎవరు ఏం చెప్తున్నారు, అది నాకు ఎంతవరకు ఉపయోగం అని వినే స్టూడెంట్ ఇప్పటి వరకు నేను చూడలే. బెత్తం పట్టుకుని కూర్చోబెట్టి చెప్పే విషయాలు వాళ్ళకు వంట పట్టవు. వాడికి వాడు నేనేం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మన దగ్గర ఈ ఇరవై సంవత్సరాల్లో ఐదు వందల మంది ఉద్యోగం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా హైయర్ పొజిషన్లో. ఏంటి వాళ్ళంతా మనల్ని మనం ఇచ్చే మాటలు వాళ్ళకి చాలా సంతోషం కలిగించి వాళ్ళు కూడా ఇప్పుడు మేము సర్వీస్ చేస్తాం, మీకు సాయం చేస్తాం అంటున్నారు. కానీ మనకి ఫండ్స్కి ఏం తక్కువ లేదు. మన భారతీయులే అమెరికాలో ఎంతో మంచివాళ్ళు, మన పిల్లలే అక్కడ మనకి స్పాన్సర్ చేస్తున్నారు. ఇండియాలో సింగిల్ పైసా లేదు మనకి, అది చాలా గ్రేట్. అందుకనే వీళ్ళందరూ అందుకే వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చి ఆయన ఆత్మ శాంతించడానికి మా అబ్బాయి కూడా వచ్చాడు, ఒంట్లో బాగాలేదు. వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి వచ్చి ఆయన మధ్య ఉన్నట్టే. అది చాలా అరుదు అంతమంది రావడము, ఇది కట్టించడము, ఇది చేయటము. ఇక్కడ హెడ్ మాస్టర్ చాలా చెప్పారు కదా ఇందాక, కావాలా వద్దా, ఆయనకి విపరీతమైన ప్రెషర్ ఇచ్చి ఇది ఎలాగైనా అవ్వాలి, అందరు వస్తున్నారని చెప్పి చేయించాము.